పరిసయ్యుడి నీతి కంటే, శాస్త్రి నీతి కంటే నీ నీతి అధికం అవ్వాలంటే వాడు ఒకరోజు ఉపవాసం చేస్తే వారానికి నువ్వు రెండు రోజులు ఉపవాసం చేయాలి. వాడు దినమునకు ముమ్మారు ప్రార్థన చేస్తే నువ్వు దినమునకు ఆరు మార్లు ప్రార్థన చేయాలి. ఎస్, వాడి నీతి కంటే నీ నీతి అధికం అవ్వాలి అంటే నువ్వు వాడు చేసిన దానికంటే ఎక్కువగా చేయాలి. వారు ప్రేమించిన దానికంటే ఎక్కువగా నువ్వు ప్రేమించాలి. మోషే సీనాయి కొండ మీద దేవునితో నలభై దినాలు గడిపినా ఇక చాలులే అని అనిపించలేదు మోషేకి. దేవుడే చెప్పాడు, మోషే ఇక కిందికెళ్ళు అని. అప్పటి వరకు కూడా మోషే టైం చూసుకోలేదు. నలభై దినాలైందని, నలభై రోజులు గడిచిపోయిందని, అన్నం తినలేదని, నిద్రపోలేదని అనే సంగతులు కూడా మోషే గమనించనే లేదు. అసలు టైమే చూసుకోలేదు. ఎస్, ఇది సూచన. ఏంటి సూచన? దేవునిని నిజముగా ప్రేమించువాడు దేవునితో గడుపుతున్నప్పుడు తన సమయాన్ని, టయాన్ని చూసుకోడు. నీకు టైం దొరికినప్పుడు దేనితో అయితే నువ్వు ఎక్కువ గడుపుతావో దానినే నువ్వు ఎక్కువగా ప్రేమిస్తున్నావు అని అర్థం. ఒకవేళ నువ్వు ఫోన్తో గడుపుతున్నట్లయితే ఫోనుని నువ్వు ఎక్కువగా ప్రేమిస్తున్నావు అని అర్థం. మేకప్ కిట్టుతో గడుపుతున్నట్లయితే అందాన్ని ఎక్కువగా ప్రేమిస్తున్నావు అని అర్థం. సోషల్ మీడియాలో గడుపుతున్నట్లయితే లోక స్నేహాన్ని ఎక్కువగా ప్రేమిస్తున్నావని అర్థం. ఒక వ్యక్తి తాను ప్రేమించిన ప్రేయసి కొరకు ఏ విధంగా అయితే తనను చూడాలని, తనతో మాట్లాడాలని, కొంత సమయం తనతో గడపాలని తహతహలాడతాడో అంతకంటే ఎక్కువగా ప్రాణప్రియుడైన యేసయ్యను ప్రేమించువాడు ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు ప్రార్థన ద్వారా ఆయనతో మాట్లాడటానికి ఇష్టపడతాడు. వాక్యము ద్వారా దేవుడు చెప్పే మాటలు వినడానికి చెవి యొగ్గుతాడు. ఎప్పుడు చూసినా ప్రార్థన, వాక్యం, పాటలు, స్తుతి, స్తోత్రం అని జపం చేస్తూనే ఉంటాడు. ఇవి దేవునిని నీవు ప్రేమిస్తున్నావు అనటానికి సూచనలు. సమయం చూసుకోకుండా తన ప్రేయసితో గడిపినట్లుగా ప్రభువుతో తన సమయాన్నంతా గడపగలుగుతున్నావు అంటే నువ్వు నిజముగా దేవునిని ప్రేమిస్తున్నావు అని అర్థం. దేవుని నువ్వు నువ్వు ఇంకా ఎక్కువగా ప్రేమిస్తున్నావు అనటానికి కొన్ని సూచనలు ఏమున్నాయో బైబిల్లో మనం ఇప్పుడు చూద్దాం. మొట్టమొదటిది, దేవునిని నీవు నిజముగా ప్రేమిస్తే కష్టాలను ఇష్టాలుగా మార్చుకుంటావు.
యాకోబు గారిని రాహేలు కోసం ఏడు సంవత్సరాలు కొలువు చేయమన్నప్పుడు యాకోబు అంటాడు, దాందేముంది లాబాను మామ, ఏడు కాకపోతే పద్నాలుగు సంవత్సరాలు కొలువు చేస్తా. నా ప్రేయసి రాహేలు నా ఎదురుగా ఉంటే ఎన్ని యుగాలైనా క్షణాలలో గడిచిపోతాయి అని అంటాడు. ఆదికాండము ఇరవై తొమ్మిదో అధ్యాయము ఇరవయో వచనం. యాకోబు రాహేలు కోసం ఏడు సంవత్సరములు కొలువు చేసెను, అయినను అతడు ఆమెను ప్రేమించుట వలన అవి అతనికి కొద్ది దినములుగా తోచెను. చూడండి, యాకోబుకు ఆ ఏడు సంవత్సరాలు ఎలా ఉందట? యుగాలు క్షణాలులా గడిచిపోయాయి. ఎందుకో తెలుసా? యాకోబు రాహేలుని తన ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించినప్పుడు ఎన్ని కష్టాలు వచ్చినా ఆ కష్టాలన్నీ ఎలా మారిపోతాయి తెలుసా? ఇష్టాలుగా మారిపోతాయి. యుగాలన్నీ కూడా క్షణాలులా గడిచిపోతూ ఉంటాయి ఆ వ్యక్తితో గడుపుతున్నప్పుడు. నిజముగా నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే ఏడు గంటలు ప్రార్థన చేసినా ఏడు నిమిషాలులాగా గడిచిపోతాయి. ఒకరోజు కూడా ప్రార్థన చేయకుండా నువ్వు ఉండలేవు. వాక్యం చదవకుండా అస్సలు ఉండలేవు. పొరపాటున ఒకరోజు గనుక ప్రార్థన చేయటం మర్చిపోతే, అయ్యో ఈరోజు నేను దేవునితో గడపలేదు, దేవునికి ప్రార్థన చేయలేదు, నా ప్రభువుతో మాట్లాడలేదే అని బాధపడిపోతావు, విలవలలాడిపోతావు. కొంచెం సమయం దొరికితే ఎప్పుడు ప్రార్థన చేద్దామా, ఎప్పుడు వాక్యము చదువుదామా అని తహతహలాడిపోతాడు. లోకపు ప్రేమ ప్రేమిస్తేనే ప్రేమిస్తుంది, కానీ యేసయ్య ప్రేమ నిన్ను నిన్నుగా ప్రేమించింది. పూర్ణ మనసుతో నీవు దేవునిని ప్రేమిస్తే ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా నా ప్రభు కొరకు ఆనందంగా భరిస్తావు. ఇది నీవు నిజముగా దేవునిని ప్రేమిస్తున్నావు అనటానికి సూచన. రెండవది, దేవునిని నీవు నిజముగా ప్రేమిస్తే పోగొట్టుకుంటావు. ఎవరు అంటున్నారు, మనసా బ్రదర్ అంటున్నారు. మనసు కాదు, మనస్సాక్షిని కూడా చంపుకొని ఎక్కువగా ప్రేమించే తుప్పుపట్టే వెండి బంగారాలను పోగొట్టుకుంటావు. ఒక భక్తుడు ఇలా అంటాడు, క్రైస్తవుడు పొందుకోవటానికి కాదు పోగొట్టుకోవటానికే దేవుడి దగ్గరకు రావాలి అని అంటాడు. ప్రతి ఒక్కళ్ళైతే దేవుని దగ్గర ఏమైనా దొరుకుతుందేమో అని దేవుడి దగ్గరకు వస్తారు. కానీ ఈ భక్తుడు ఏమంటాడంటే, పొందుకోవటానికి కాదు పోగొట్టుకోవడానికే రావాలి అంటాడు. యోబు అన్నీ పోగొట్టుకొని దరిద్రుడైన నోటి మాట ద్వారా కూడా దేవునిని దూషించలేదు. పైగా యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామానికి మహిమ కలుగునుగాక అని అంటాడు. ఎందుకంటే యోబు దేవునిని నిండు మనస్సుతో ప్రేమించాడు.
దేవుణ్ణి ప్రేమించి యోబు గారు ఈ లోకంలో తుప్పు పట్టే వెండి బంగారాలను పోగొట్టుకున్నాడు, ఆస్తిని పోగొట్టుకున్నాడు, ఐశ్వర్యాన్ని పోగొట్టుకున్నాడు. కాబట్టి దేవుడు తిరిగి యోబును రెండంతలుగా ప్రేమించాడు. యోబైతే ఒకంతే ప్రేమించాడు, కానీ దేవుడట రెండంతలుగా ప్రేమించాడట. ప్రేమించి రెండంతలుగా ఆశీర్వదించాడు. ఇహలోకంలో ఒకటి పోగొట్టుకుంటే ఇహలోకంలో పోగొట్టుకున్న దానితో పాటు పరలోకములో దాచబడిన రెండవ ధనాన్ని కూడా యోబుకిచ్చాడు దేవుడు. ఇదే రెండంతల ఆశీర్వాదం. గమనించాలి, ఇహలోకములో ఒక ధనము, పరలోకములో రెండో ధనం ఉంటుందని మనం అర్థం చేసుకోవాలి. ఆయన రెండంతలుగా ఆశీర్వదించబడ్డాడు. నువ్వు కష్టపడి చెమటోడిస్తే ఇహలోకములో ఉన్న ధనం మాత్రమే సంపాదించుకుంటావు. కానీ ప్రభు నిమిత్తమై శ్రమ పడితే ఇహలోకములోను పరలోకములోను ఆస్తిని సంపాదించుకుంటావు. ఇహలోకములో ఉన్న ధనం ఒకవేళ తుప్పుపట్టిపోయిద్దేమో కానీ పరలోకములో దాచబడిన ధనం నిన్ను మహదైశ్వర్యంలో నిలబెట్టిద్ది. ఒకవేళ నువ్వు నిజముగా దేవుణ్ణి ప్రేమిస్తే, పోగొట్టుకున్న దేవునికి స్తోత్రం అని యోబులాగా అంటున్నట్లయితే నీ చెయ్యిని ఎత్తింది ఎత్తినట్లు అలానే ఉంచు, దించకుండా. ఎస్, మూడవ చూద్దాం. దేవునిని నీవు నిజముగా ప్రేమిస్తే దేవునికి అయిష్టమైన వాటిని వదిలిపెడతావు. లూకాసువార్తలో రాయబడి ఉంటుంది కదా, సీమోను అనే పరిసయ్యుడు యేసయ్యను తన ఇంటికి విందుకు పిలిచాడు. విస్తారమైన ఆహార పదార్థాలను కూడా తయారు చేయించాడు. అయితే యేసయ్య పశ్చాత్తాపపడిన పాపాత్మురాలైన ఆ స్త్రీని చూచి ఆమెను క్షమించాడు. ఎందుకంటే ఆమె యేసయ్యను తన పూర్ణ హృదయముతో ప్రేమించింది కాబట్టి తన కన్నీటితో యేసయ్య పాదాలను కడిగి, తన తల వెంట్రుకలతో యేసయ్య పాదాలు తుడిచి అత్తరును యేసయ్య పాదాలకు పూసింది. ఆమె తెలియజేస్తుంది, ప్రభువా, నేను పశ్చాత్తాపపడ్డాను, పాపినైనా నన్ను క్షమించు అని. ఎందుకంటే ఆమె యేసయ్యను ఎక్కువగా ప్రేమిస్తుంది. బోల్డన్ని ఆహార పదార్థాలు చేయించినంత మాత్రాన నీవు యేసయ్యను ప్రేమిస్తున్నట్లు కాదు. కానీ మొదటిగా ఆయన పూర్ణ హృదయంతో పశ్చాత్తాపపడే వారినే ఎక్కువగా ఇష్టపడతాడు. దేవుని కొరకు పశ్చాత్తాప హృదయం లేకుండా నువ్వెంత చేసినా అది నిరర్ధకమే. మొట్టమొదటిగా నీలోకి రావాల్సింది ఏంటంటే ఆ పాపాత్మురాలైన స్త్రీ వలె పశ్చాత్తాపం నీలోకి రావాలి. ఎస్, దావీదు సౌలు వస్త్రపు చెంగును కోశాడు.
దేవుని వాక్యం ఏమని చెబుతుందంటే దేవుని అభిషక్తుణ్ణి ముట్టకూడదు అని దేవుని వాక్యము తెలియజేస్తుంది కదా. ఆ వాక్యం గుర్తుకు రాగానే దావీదు మనసట నొచ్చుకుందట. వెంటనే పశ్చాత్తాపపడ్డాడు. ప్రభువా, నీ అభిషిక్తుణ్ణి నేను ముట్టుకున్నాను, నన్ను క్షమించు అని వెంటనే పశ్చాత్తాపడ్డాడు. దేవుడు పశ్చాత్తాప హృదయాన్ని చూస్తాడు. ఒకడు సజీవంగా ఉన్నాడు అనటానికి రుజువేంటి? వాడిని కొట్టినప్పుడు వాడు ఏడుస్తాడు, అది రుజువు. అదేవిధంగా సేవకుడు వాక్యము చేత నిన్ను కొట్టినప్పుడు వెంటనే పశ్చాత్తాప హృదయముతో నువ్వు ఏడుస్తావు. అంటే నువ్వు ఆత్మీయంగా ఇంకా బ్రతికే ఉన్నావు అని అర్థం. వాక్యము నీ దగ్గరకు వచ్చి నిన్ను సరిచేసుకో అని చెప్పినప్పుడు, ప్రభువా, నీకు అయిష్టమైన కార్యాలు ఏవైతే నేను చేస్తున్నానో ఇదిగో నేను పశ్చాత్తాప పడుతున్నాను ప్రభువా, నన్ను క్షమించు అని ఎప్పుడైతే దేవునికి అయిష్టమైన పాపాన్ని నువ్వు వదిలిపెడతావో అప్పుడే నువ్వు దేవునిని నీ పూర్ణ హృదయముతో ప్రేమిస్తున్నావు అని అర్థం. ఎస్, నాలుగవది చూద్దాం. దేవునిని నువ్వు నిజముగా ప్రేమిస్తున్నట్లయితే గుర్తుపెట్టుకో, ప్రేమిస్తున్నవాడు పుచ్చుకోడు, ఇస్తాడు. ప్రేమ గురించి తెలుసుకోవాలంటే ఒక్కసారి ప్రేమించి చూడాల్సిందే. యోహాను సువార్త మూడో అధ్యాయము పదహారో వచనం ప్రకారం దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. నిన్ను నన్ను మనందరినీ ఎంతో ప్రేమించాడు. ప్రేమ అంటే పుచ్చుకునేది కాదు, ఇచ్చేది. ఆయన నీ నా ఆత్మ నరకానికి వెళ్ళకూడదని రక్షించడానికి తన అద్వితీయ కుమారుణ్ణి లోకానికి బలిగా ఇచ్చాడు. ఎస్, ఇచ్చాడు కాబట్టే ఆయన ఉన్నతమైన ప్రేమికుడు అయ్యాడు. ఇచ్చినవాడే ప్రేమిస్తున్నట్లుగా సూచన. నువ్వు ఇస్తున్నట్లయితే నువ్వు నిజముగా దేవుణ్ణి ప్రేమిస్తున్నావని అర్థం. ప్రేమ ఎట్టితో ఆయన మరణం ద్వారా ఆయన నిరూపించాడు. ఆయన సిలువ మరణం ద్వారా నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని ఆయన నిరూపించాడు. ఎలా? తన ప్రాణాన్ని ఇచ్చి లోకాన్ని నేను ప్రేమిస్తున్నాను అని నిరూపించాడు. నిజముగా నువ్వు ప్రేమిస్తే ఇస్తావు. ప్రేమంటే తీసుకునేది కాదు, ఇచ్చేది. దేవునిని ప్రేమించేవాడు దేవుని సంఘాన్ని ప్రేమిస్తాడు. సంఘములో ఏది కొదువుగా ఉన్నా లేక ఏది తక్కువగా ఉన్నా ఆ కొదువును పూడ్చడానికి తన గుప్పెళ్ళు విప్పి ఇస్తాడు. గుప్పెళ్ళు విప్పి ఇచ్చేవాడు దేవుణ్ణి ప్రేమిస్తున్నాడు అని అర్థం.
ఈ పరిచర్యకు కావాల్సిన ప్రతి అవసరతను తన భుజాల మీద వేసుకుంటాడు. ఈ పరిచర్యలో ఫలాంది తక్కువైంది, ఈ పరిచర్యలో ఫలాంది లోటుంది, ఈ లోటును నేను పూడ్చాలి, దేవుడు నాకు ఈ భారాన్ని ఇచ్చాడని ప్రతి దాన్ని కూడా తన భుజాల మీద వేసుకుంటాడు. అలా వేసుకొని దేవుని పనిని తన పనిగా చేసేవాడు, యెహోవా యుద్ధాలు నా యుద్ధాలే అని చేసేవాడు దేవుని నిజముగా ప్రేమిస్తున్నాడు అని అర్థం. యెహోవా యుద్ధాలు దావీదు చేయటం పూనుకున్నాడట. దాని అర్థం ఏంటంటే దావీదు దేవుని హృదయానుసారుడు, దేవునిని ఎక్కువగా ప్రేమిస్తున్నాడు అని అది సూచనగా దావీదు తెలియజేశాడు. నువ్వు దేవుని హృదయానుసారుడు అయితే దేవునిని ప్రేమిస్తావు. దేవునిని ప్రేమించేవాడివైతే, ప్రేమించే దానవైతే పరిచర్యలో లోటేముంది, ఏమి తక్కువైంది అని తెలుసుకొని, అడిగి మరీ తెలుసుకొని గుప్పెళ్ళు విప్పి ఆ పరిచర్యలో ఉన్న లోటుపాట్లను నువ్వు పూడుస్తావు.